Praise the Lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, దైవజనులారా, సేవకులారా, తోటి సహోదరులారా, విశ్వాసులారా, ప్రియ స్నేహితులారా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరికీ కూడా ప్రియ ప్రభు అయిన యేసు నామములో మరొక నూతన ఉదయకాలపు శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదండి? మంచిది. మరి రండి కలిసి అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎంచుకొని ప్రభు నామాన్ని మనము కనపరుచుకుందాం. మంచిది. క్రీస్తునందు ప్రియ దైవజనులారా, స్నేహితులందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచిది ప్రియులారా, మరి ఈ దినాన మరలా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ధ్యాన నిమిత్తమై మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఈ దిన ధ్యాన వచనంగా నేను చదువుతా ఉన్నాను. దయచేసి బైబిల్స్ ఉన్నవారు తెరిచి చూడండి, దగ్గరలో లేని వారు దయతున్న మాటలు జాగ్రత్తగా వినాలని కూడా ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి, నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి కొరకు దీవించునుగా. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడ, సకల ఆశీర్వాదములు కారణభూతుడ స్తోత్రం. ఇదిగో నీ పక్షంగా నిలబడుతున్నాను, నీ మాటలు అందించడానికి బలహీనుడైన నీ దాసుని సిలువ చాటును మరుగుపరిచి నీ బిడ్డలతో మాట్లాడండి. యేసు నామం ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, క్రీస్తునందు దైవజనులారా, స్నేహితులారా, మరి అందరికీ కూడా మరొక నూతన ఉదయకాలపు శుభాలు మిమ్మల్ని ప్రేమతో వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. రండి మనందరం కలిసి వాక్యం ధ్యానం చేద్దాం. నిందించబడు ఆత్మ. అక్కడ అన్నాడు కదా, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు అన్నాడు. పిల్లరా అని అంటాడు, మీకు పూర్వమందున్న ప్రవక్తను కూడా ఇలాగే వారు హింసించారు అంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమండి, దేవుని రాజ్యములో ఉన్నటువంటి ధన్యతను గురించి ప్రస్తావిస్తూ ఆ ధన్యతలు అయిపోయిన తర్వాత చివర్లో ఏమన్నాడంటే, సంతోషించి ఆనందించండి, తద్వారా పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది అని చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. అంటే చూడండి, నిజంగా సంతోషం వచ్చినప్పుడు, లేక గొప్ప మంచి కార్యాలు ఏదైనా జరిగినప్పుడు, శుభకార్యాలు జరిగినప్పుడు, మేలులు జరిగినప్పుడు సంతోషించడం అనేది సహజం కదండి.
అందుకని నిందలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, లేక ఎవరైనా నిందిస్తూ ఉన్నప్పుడు సహితము సంతోషించాలి, ఆనందించాలి అని అంటే అది సాధ్యమయ్యే పనే అంటారా? అంటే నేటి విశ్వాసులుగా దేవునిని ఆరాధిస్తూ వాక్యము తెలిసిన వారు కూడా ఎవరైనా ఒక చిన్న మాట నిందను వేస్తే తిరిగి దానికి రెట్టింపుగా మాట్లాడేటువంటి స్థితిలో ఉన్నారు నేటి క్రైస్తవ సమాజం. చాలా విచారకరం. కానీ ప్రభు ఏమన్నాడు? నిన్ను నిందించినప్పుడు సంతోషించు అంటున్నాడు. సంతోషంగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు, అది కూడా మనకేదైనా మంచి జరిగినప్పుడు, మేలు జరిగినప్పుడు కలిగే సంతోషం కాదండి. శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు అప్పుడు సంతోషించాలి. అది ఫల పరలోకంలో మనకు ఫలాలను కలిగించేటువంటి శ్రేష్టమైనటువంటి మార్గం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, నా కొరకు నింద, ఏమండి హింస అనుభవించే వారు ఎవరైతే ఉంటారు, నా కొరకు శ్రమలు అనుభవించే వారు ఎవరైతే ఉంటారో వారికి పరలోకములో ఒక ఫలం ఉంది, అది అధికమవుతుందని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారు ఏమండి, అదేవిధంగా మానవ జాతులు మొట్టమొదట ప్రభు కొరకు రక్తము చిందించినటువంటి హేబేలు మొదలుకొని ఆ దేవాలయంలో చంపబడినటువంటి ఆ బకీరయ్య కుమారుడు జెకర్యా వరకు భూమి మీద చిందించబడిన నీతిమంతుల రక్తము మీ మీదకు వచ్చునని చెప్పి ప్రభు హెచ్చరిస్తున్నాడు. ఇరవై మూడో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఐదో వచనం, ముప్పై ఐదో వచనం. దేవుని స్తోత్రం కలుగును. అంటే నీతిమంతుల రక్తం ఎవరైతే భూమి మీద ఒలికించారో వారిని హెచ్చరిస్తున్నాడు దేవుడు. ఏమండి, నీతిమంతులను హింసించిన వారిని, నిందించిన వారిని, నీతిమంతులను బాధ పెట్టిన వారిని ప్రభు వారు ఏం చేస్తున్నాడంట? హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు. అసలు గారండి, హింసలో ఆనందం ఏంటండి కదా? శ్రమలు వచ్చినప్పుడు ఆనందం ఏంటండి? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అనేవాళ్ళు కూడా లేకపోలేదు కదండి. ఎస్, ఈ ధన్యత గురించి లేక ఈ ఆత్మ గురించి విన్నవారికి వింతగా ఉండొచ్చు, లేకపోతే చెప్పే పాస్టర్ గారికి సరిగా రాదేమో అనుకోవచ్చు. అయినా కూడా ఇది సత్యము. దేవునికి స్తోత్రం. నీతి నిజాయితీ కొరకు గొప్ప హింస కలుగుతుంది. ఏమండి, ఆ కలిగిన గొప్ప హింస గొప్ప దీవెనకరం. ఆ విషయాన్ని గుర్తించాలి మనం. ఏమండి, రాజకీయంగా, సామాజికంగా, లేక మత కారణాల వల్ల కలిగినది కాదు. రంగు వలన, కులం వలన, జాతి వలన భేదాల గురించి కాదు. ఏమండి, ఆ వెర్రి భక్తి, తీవ్రవాదము, అదేవిధంగా నేరాల మూలంగా కలిగిన కాదు. నీతి కొరకు మనము శ్రమ అనుభవించాలి. నిజాయితీగా బ్రతకడానికి శ్రమ పడాలి. క్రీస్తు కొరకు జీవించడానికి నిందించబడాలి. అప్పుడే నీవు నేను ధన్యుడము, ధన్యురాలము. దేవుని స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్పండి, గట్టిగా. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు నిజాయితీ గలవారు నేను ఒక వాక్యం చెప్తాం. అలాగే భూమి మీద ఉన్నటువంటి క్రీస్తు ప్రభు వారి బిడ్డలు, భూమి మీద నివసిస్తున్నటువంటి ప్రభు శిష్యులుగా ఉన్నటువంటి మనము, ఏమండి, విశ్వాసులుగా, క్రైస్తవులుగా, సంఘ బిడ్డలుగా ఉంటున్నటువంటి మనము కూడా ఎలా ఉండాలంట? శ్రమను అనుభవించేవారుగా ఉండాలి.
ఏమండి, యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు ఎలా ఉండేవారంటే నిజాయితీ కలిగి ఉండేవారట, సమాధాన పరిచేవారుగా లేక సమాధానం సమకూర్చేవారిగా ఉండేవారట. ఈరోజు అటువంటి ధన్యకరమైనటువంటి ఆత్మను మనం పొందుకోవాలని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని స్తోత్రం కలిగిన గాక. అయితే వారు నీతి నీతి నిజాయితీకి బ్రతికిన ఆ సమాధానం చేకూర్చేవారు ఉన్నా కూడా మనుషులు ఏం చేశారంట? వారిని తిరస్కరించి కొరడాలతో కొట్టి, రాళ్లతో కొట్టి, ఆ చెరసాల పాలు చేసి చంపేశారు. కారణం, ఈ లోక మనుష్యులకు లోకానికి వెలుగంటే కూడా చీకటంటేనే ఇష్టం. వెలుగును ప్రకటించిన, వెలుగు మార్గం నడిచిన వారంటే అసహ్యం దానికి. కనుక ఆ ప్రవక్తల శిష్యులను ఏం చేశారంటే వాళ్ళు కొరడాలతో కొట్టించారు, రాళ్లతో కొట్టి హింసాలు చేసి జైలు పాలు చేసి చివరికి వాళ్ళు చంపేశారు. కనుక ఈరోజు పిల్లరా అందరికీ మరొకసారి ప్రత్యేకంగా వందనాలతో మనవి చేసేది ఏంటంటే, ఇటువంటి ఆత్మ కలిగిన జీవితాన్ని మనం సంపాదించుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను గాక. తండ్రి దేవుని ప్రేమ, క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము, సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.